నలుగురున్న ఇంట్లో మరి 4 రూపాయలు లేకపోతే బ్రతకడం కష్టమైన ఈ రోజుల్లో మరి సుమారు అమ్మా నాన్నలు కలుపుకుంటే నలుగురు పై మాట దేవుడు ఎరుగు, కానీ సుమారు ఏడుగురు ఉంటున్నారు ఒక ఇంట్లో. ఏడుగురు ఉంటున్న ఇంట్లో మరి జీవనం సాగించాలంటే ఎలా బ్రతుకుతారు వాళ్ళు? లేదా ఏదో కాయ కష్టం చేసుకుని బ్రతకాలి. ఒక పక్క గవర్నమెంట్ ఉద్యోగాలు అంటే మరి వాళ్ళ పిల్లలున్న డిగ్రీలు చదివినప్పటికి కూడా ఉద్యోగాలు ఇవ్వట్లేదు ఈ ప్రభుత్వాలు. అది ఏ ప్రభుత్వం అయినా, గత వైసీపీ ప్రభుత్వం కానీ, గత కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గత టీడీపీ ప్రభుత్వం కానీ, ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం కానీ, ఇవన్నీ పేరుకే ఉంటున్నాయి. పేద నిరుపేద బడుగు వర్గాలకు పక్కన ఉండడానికి ఏ పార్టీ కూడా పని చేయట్లేదు అనడానికి ఈరోజు ఎవరైతే మరి సంత కార్మికులు ఉన్నారో వారందరూ ఈరోజు రోడ్డును పడిపోయారని చెప్పాలి. నిజంగా ఇలా రోడ్డును పడిపోయిన సంత కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి కుటుంబాలు ఎలా పోషించుకుంటారో, ఎలా జీవనం సాగిస్తారో ఓ పక్క మనకు కనబడుతుంది. తోపుడు బండ్ల కార్మికులపై ట్రాఫిక్ పోలీసులు ఒక పక్క దాడులు, రెండో చూస్తే తోపుడు బండ్లు చిల్లర వర్తకులు వెండింగ్ కార్డులు, వెండింగ్ జోన్స్ ఇప్పటి వరకు సరైనవి ఏర్పాటు చేయలేదు. మూడో చూస్తే 2014 ఇదే మెయిన్ స్ట్రీట్ వెండర్ చట్టం జీవో నంబర్ 137 బై అలాగే 151 ప్రకారం ఎక్కడ బ్రతికే వారికి అక్కడే జీవనం కొనసాగించాలి. మరి ఇవన్నీ చట్టాలు అమలు చేస్తున్న వారికైతే గుర్తున్నాయి, కానీ దాని అనుసరణ పెట్టవలసిన అధికారులు దీంట్లో నిర్వీర్యమైపోతున్నారని చెప్పాలి. ఈరోజు ఈ సంత కార్మికులు రోడ్డును పడ్డారంటే దీని వెనకాల కారణం ఎవరు? బడాబాబులా లేదంటే రాజకీయ నాయకులా? ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు బ్రతుకులు మాత్రం రోడ్డును పడిపోయి దీనికి బాధ్యులు ఎవరు అన్న విషయాల మీద మాట్లాడడానికి మనతో పాటు చాలా మంది ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఏం జరుగుతుంది? మీరు ఇంత దూరం వచ్చారు, కారణాలు ఏంటి? ప్రధానమైన కారణం ఏంటి?
సార్ మాకైతే 3 నెలల నుంచి సంత తీసేశారు సార్. మేమైతే చిన్న చిన్న వ్యాపారాలు రోజుకు ఒక 500 రూపాయలు కూలి తెచ్చుకునే వాళ్ళం మేము. మాకు అది 500 వస్తే కానీ మా పొట్ట గడవదు. వీళ్ళందరూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అంతే సార్. వాళ్ళందరూ ఇక్కడ ఎవరికి కూడా జాబులు లేవు, చదువులు లేవు. ఏదో పొద్దుకల్లా ఏదో చూసుకొని ఏదో చిన్న చిన్న ప్లాస్టిక్లని, బొమ్మలని, కాయగూరలని, ఆకుకూరలని, ఈ మన మనిషికి ఒక వ్యాపారం. రోజుకి 3 గంటలు చేసుకునే వ్యాపారానికి 3 నెలల నుంచి ఆపేశారు. మేము వారం వారం అంతా ఇదే సంతలే సార్ మాకు. ఆదివారం నుంచి సోమవారం శనివారం వరకు సంత వ్యాపారస్తులమే సార్. మాకు రోజుకు 3 గంటల సేపు సంత కావాలి సార్. సోమవారం సంత ఆపేశారు. అలాగని ఈ సోమవారం సంతే కాదు సార్, సోమవారం పూట ఇక్కడ సోమవారం మద్దిలపాలెంలోను, మంగళవారం మారెల్లోను, బుధవారం శనివారటేరులోను, లక్షవారం మెండాడ, మధురవాడ ఉన్నది. ప్రతి దగ్గర ఈ సంతలు ఉన్నాయి సార్. కానీ ఇక్కడే ఎందుకు వీళ్ళకి ప్రాబ్లం అయిందో తెలియట్లేదు సార్. మా సంతల వల్ల వీళ్ళకి ఏంటి ప్రాబ్లమ్? 2-3 గంటలు వేసుకుంటే అసలు వీళ్ళకి ఏంటి ప్రాబ్లమ్? మేము ఏమైనా ఎవరికైనా హాని కల్పిస్తుందమ్మా? ఇంకేమైనా ఉందా?
చిన్న ఇంకా అతి తక్కువ ధరల్లో ఇస్తున్నారు. ఇవ్వబట్టే కదా జనాలు మా దగ్గరకు వస్తున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా పెద్ద డిమార్ట్లు కానీ పెద్ద పెద్ద షోరూమ్లకి వెళ్ళి కొనుక్కోలేరు కదా. ఇప్పుడు చిన్న చిన్న కూలి పనులు చేసుకునే వాళ్ళు ఉంటారు. వాళ్ళు సాయంత్రం పని చేసుకొని వచ్చి వాళ్ళు ఇచ్చిన 200, 300 కూలి పట్టుకొని వచ్చి మా దగ్గర సరుకులు పట్టుకొని వెళ్తున్నారు. అందరికీ అందుబాటులో సరుకులు అమ్ముతున్నాం. ఎందుకు మా వలన ప్రాబ్లం ఏముంది? సంత వలన అసలు ప్రాబ్లం ఏముంది? ఎవరికైనా సంత ఆపడానికి అసలు ఏం అధికారం ఉంది? అది అడుగుతున్నాము. మాకైతే సోమవారం సంత కావాలి సార్. ఎట్టి పరిస్థితుల్లోనూ ఎక్కడి వరకైనా పోరాడతాం సార్. అది నా పేరు అనుష సార్.
మీ పేరు? అనుషమ్మ, ఈరోజు ఇప్పుడు ఈ డిమార్ట్లు, సిఎంఆర్ మార్ట్లు, రిలయన్స్ మార్ట్లు ఇవన్నీ వచ్చాయి కదా.
అది అంతే కదా సార్.
ఒకప్పుడు ప్రజలందరూ సంతల మీద మాత్రమే ఆధారపడేవారు.
పల్లెటూరులోను
పల్లెటూరు నుంచి మూటలు మోసుకొని వచ్చి ఒక ప్లేస్ ఏర్పాటు చేసి ఆ ప్లేసులో అమ్మితే వాళ్ళందరూ ఆ ఊరు జనాలు, చుట్టుపక్కల జనాలందరూ, ఆ యొక్క 10-20 గ్రామ ప్రజలందరూ వచ్చి అక్కడికి వచ్చి కొనుక్కునేవారు.
ఇప్పటికీ కూడా పల్లెటూరులో సంత ఉంది
విను నాన్న, అలాంటి ఈ యొక్క సంత వ్యాపారం ఈ రోజు కూడా కొనసాగుతుందంటే నిజంగా అది మెచ్చుకోదగ్గ విషయమే.
అంతే కదా సార్.
మరి అలాంటి సంతల్ని అసలు ఇప్పుడు వరకు ఎందుకు ఆపుతున్నారు? దాన్ని నిర్వీర్యం చేస్తున్న వారు ఎవరు? వెనక ఎవరున్నారు అసలు?
సార్ ఎవరున్నారంటే ఎక్కడైతే మూర్తి యాదవ్ గారు ఆపారు సార్. మాకు అతనే మా వరకు వచ్చింది సార్. అతను ఎందుకు ఆపారు? అతనికి ప్రాబ్లం ఏంటి? ఎక్కడా లేని ప్రాబ్లం ఇక్కడ ఎందుకు వచ్చింది అసలు? మేము అదే అడుగుతున్నాం సార్. సంత వలన ఏం ప్రాబ్లం ఉంది? ట్రాఫిక్ ప్రాబ్లమా అంటే వెడంగులు వేసుకుంటామని చెప్పాము. మార్జిన్ గీయండి, దాని వెనకతలు వేసుకుంటాము. ఇంకా అసలు ఇప్పుడు ఏమైనా ఎలక్షన్లు అయిన తర్వాత అతను ఏమైనా చెయ్యాలనుకుంటే ఎవరికైనా ఇంకేదో ఇంకేదో చేసుకోవాలి. మా సంతలు తీయించేయడం ఏంటి? రోజుకు ఒక 500 పూలు తెచ్చుకునే వాళ్ళ మీద అతని ప్రతాపం ఏంటి అసలు? అది ఎంతవరకు కరెక్ట్? అతనికి గెలిపించారంటే గెలిపించామంటే మాకేదైనా ఇంకా మంచి చేయాలి. చిన్న చిన్న షాపులు పెట్టుకుంది కానీ బడ్డీలకు పెట్టుకుంది కానీ వీళ్ళు ఎలా బతుకుతారు? వీళ్ళు రోజు ఇంత మూటలు మోసుకొని ఇంతవరకు వస్తున్నారంటే వీళ్ళకి ఏదో ఒకటి ఉపాయం కల్పించాలని అతను అది ముందుకు వెళ్ళాలి. కానీ దాన్ని ఉన్న తీయించడం ఏంటి? అది ఎంతవరకు కరెక్ట్? అది మాకైతే మూర్తి యాదవ్ గారు ఈ సంత తీయించారు సార్, మాకు తెలిసింది.
ఏం చేస్తాడు ఈ మూర్తి యాదవ్?
అతను కార్పొరేటర్ సార్, అతను Area కార్పొరేటర్, అతను జనసేన పార్టీ అంట అతను.
Area corporator. ఏ పార్టీ అమ్మా? రైట్. అనుషమ్మ, జనసేన కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు మరి ఒకానొక సమయంలో మరి సుబ్బారెడ్డి గారి మీదకి, విజయసాయి రెడ్డి గారి మీదకి, ఎంవీవీ సత్యనారాయణ మీద, అంటే పెద్ద పెద్ద వాళ్ళ మీదకి, పెద్ద పెద్ద వాళ్ళ మీదకి వెళ్ళిన ఆయన మీ రోజు కూలి బతుకుతున్నా అంటే చిరు వ్యాపారం చేసుకుంటున్నా మీ మీద ఎందుకు పడతారు?
అది మాకు
కారణాలే.
మరి అదే కదా సార్ మాకు తెలియట్లేదు మేము ఏం చేస్తున్నామని. ఒక బోల్డ్ అన్ని ఇప్పుడు కబ్జా చేసిన స్థలాలు ఉంటాయి, ఇంకా ఇంకా పెద్ద పెద్ద ఉంటాయి, ఏవేవో అలాంటి వాళ్ళ మీద వెళ్ళాలి వీళ్ళు. అది ఇప్పుడు మేము రోజుకి అసలు ఆ ప్లేస్ లో కూడా రోజంతా ఉండిపోం కదా, ఆ ప్లేస్ మాది కాదు కదా.
అవును.
ఏదో వెళ్తాము మా ప్లేస్ లో ఒక 2-3 గంటలు వ్యాపారం చేసుకొని సాయంత్రం 8కి 9కి ఎటోళ్ళు మా మూటలు సర్దుకొని పోతాము. మళ్ళీ రేపు ఇంకొక దగ్గర, మళ్ళీ మరుసనాడు ఇంకొక దగ్గర. అలాంటిది మా మీద ఎందుకు అతని ప్రతాపము? అది ఎంతవరకు కరెక్ట్? మరి అది మీరే నిందించాలి సార్. అది మాకైతే సంత వచ్చేలాగా మీరే చెయ్యాలి, మాకు ఇంకెవరిదన్ను లేదు అది. అందుకే ప్రెస్ వాళ్ళని పెట్టి అడుగుతున్నాం, మాకైతే సోమవారం సంత కావాలి.
అది.
రైట్. మరి నవీన్, అంటే ఇక్కడ పరిస్థితి చూస్తే ఒక కార్పొరేటర్ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యాడు అన్నట్టు క్లారిటీగా మరి వాళ్ళు ఆన్సర్ ఇస్తున్నారు. ఎందుకంటే మొదటి నుంచి కూడా అక్కడ తోపుడు బండ్ల కార్మికుల విషయం అయితేనేమి, ఇప్పుడు ఉన్న సంత కార్మికుల విషయం అయితేనేమి, అసలు నిజంగా కార్పొరేటర్ అనేవారికి ఒకవేళ ఆ పదవి ఇచ్చిన తర్వాత ప్రజలు ఇచ్చారు ఆ పదవి, మరి ప్రజలు ఇచ్చిన పదవి ప్రజల కోసం పని చేయవలసిన కార్పొరేటరు ఈరోజు ప్రజలు జీవనాడి అయినా ఏదైతే సంత మరి ఎట్టు పట్టుకొని వారు బ్రతుకుతున్నారో, మరి ఆ పొట్టలు కొడుతుందంటే అక్కడ సంత తీసేయమని అనడం అర్థం ఏంటి? వారు పొట్టలు కొడుతున్నట్టే కదా. ఇంట్లో నలుగురు నుంచి ఏడుగురు కుటుంబీకులు ఉంటారు, మరి ఏడుగురు కూడా రోడ్డు మీద పెడుతున్నట్టే కదా. ప్రభుత్వం అంటే ప్రజల్ని ఇంట్లో పెట్టి సుఖ సంతోషాలతో జీవింపజేసేటట్టు ఉండాలి కనుక దానికి ఒక నాయకుడు కావాలి. ఆ నాయకుడు కార్పొరేటర్ అవ్వాలి, ఆ నాయకుడు ఎమ్మెల్యే అవుతాడు, ఆ నాయకుడు ఎంపీ అవుతాడు, ఆ నాయకుడు మంత్రి అవుతాడు. మరి వీళ్ళందరూ పదవులు వచ్చినంత రానంత వరకు ఒకలాగుండి పదవులు చేతికి వచ్చిన తర్వాత మరి ఇలాగ వీళ్ళ మీద విరుచుకుపడతారంటే దీన్ని ఎలా చూడాలి? మరికొంతమంది మనతో పాటు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అసలు ఈ రోజు రోడ్ల మీదకి వచ్చారు, నిజంగా చూస్తే
బతినోడు మామూలు 50 రూపాయలు చేపలు తెచ్చుకొని 100 రూపాయలు అమ్ముకొని బాబు కేజీ బియ్యం కొనుక్కున్నాడు. బాబా సంతమని పడి ఏడిసినోడు. మా చింతపల్లి ఇక్కడికి వెళ్ళిపోవచ్చాం బతకలేక. మనం దిక్కునేనోడు, మా కళ్ళు కళ్ళు లేనోడు. ప్రతి సంతకి వెళ్తాము, కూర్చొని అమ్ముకుంటాము, ఏమో కేజీ బియ్యం దొరుకుతాయని. మాకు అదే అవస్థ. మరి బాబు మమ్మల్ని ఇలా పని చేస్తే మేము ఏం చేస్తాం బాబు? మీ అందరం నా నమస్కారం అని బాబు మీ గెలిపించాము. మేమో మమ్మల్ని మంచి విధానం చేస్తారని గెలిపించాము, మమ్మల్ని బతుకుతామని, మనం బాగుపడతామని. పెదలు నేవర బతికితేనే కదా బాబు మీకు వేలు వస్తాయి. బాబు ఇలాగ అనుకోవాలి కానీ నేవరిని రూపాయి కూలి చేసుకున్నోళ్ళు మా కడుపు కొడితే మీకేమొస్తుంది? పెద్ద పెద్ద కొట్లు కొట్లోళ్ళు బలిసున్నోళ్ళు వాళ్ళు అధికారులు కొడితే మీ కడుపు నిండుతుంది. మా నాటి వాళ్ళు కొడితే మీకేం కడుపు నిండుతుంది బాబు? మా నాటి వాళ్ళు కొడితే ఏడు కడుపు నిండుతుంది? మాకేం తెలియదు. మా అమ్ముకోవడము మా కడుపు తినడమే తెలుసు, మాకు ఇంకేం అవసరం తెలియదు.
మీ పేరు చెప్పండి.
నా పేరు కేశం పోలమ్మ.
పోలమ్మ గారు, పోలమ్మ గారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవాలి అని అంటే కిందనున్న వాళ్ళు గెలవాలి, కింద వాళ్ళు గెలిపిస్తేనే కదా పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
కేశం పోలమ్మ. అవును బాబు,
పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నారు, మీరు కోరుకున్నారు.
అంతే బాబు, కోరుకున్నాను
మరి వాళ్ళందరూ కూటమి ప్రభుత్వం అయ్యింది, మరి టీడీపీ బీజేపీ అందరూ కలిశారు, కలిసిన ఒక పార్టీ అయ్యారు.
కలిసారు. అవునా?
మరి జగన్ బాబుని ఇంటికి పంపాలి, పవన్ బాబుని పైకి తేవాలన్నారు. అలాగే మరి పైకి తెచ్చారు.
అన్నా అలాగే పై
పైకి తెచ్చిన మిమ్మల్ని ఈ రోజు వీళ్ళందరూ కలిసి మీ ఇంటికి పంపిస్తున్నారు. అంటే ఇంటికి పరిమితం చేస్తే మరి ఇంట్లో ఏడుగురు ఉంటారు, వాళ్ళు ఎలా బతుకుతారు, వారు ఎలా జీవనం సాగిస్తారు?
మరి ఎలా మరి
మీకు ఈ సంతలు ఇక్కడ పెట్టొద్దంటే మరి ఏ విధంగా బతుకుతారు?
ఎలా బతకాలి బాబు? మాకేటి ఉద్యోగాలా, మాకేటో నుయ్యా, మాకేటో గొయ్యా? 6 రూపాయలు సేపు కూలి చేసుకొని మనం బతకవలసిన వాళ్ళు రోడ్ల మీద పడి ఏడిసిన వాళ్ళు మా మీద పడి మీరు ఏడిస్తే మాకు జీతాలు ఇస్తాండ్రా, మాకు ఉద్యోగాలు ఇస్తాండ్రా? మాకు ఉంటే 10 రూపాయలు తింటున్నాం, లేకపోతే మాకు మా కర్మని మేము ఉంటున్నాం. మా నాటి వాళ్ళు కడుపు కొడితే మీకు వేరు ఉండదు. కోట్లు ఉన్నోళ్ళు కడుపు కొట్టండి, వాళ్ళకి బాగుంటుంది బాబు.
Very good.
మీరు ఏలివారు, మనం పేదవాళ్ళము. పేదవాళ్ళకి రూపాయి కూలి చెప్తే అమ్మ పవన్ కళ్యాణ్ కనిపించాము, జగన్ దించేశాము, బాబుని గెలిపించాము, మమ్మల్ని పోతామని మాకేటిచ్చారు మీరు చెప్పండి బాబు అని మేము అడుగుతున్నాం. మరి మేము ఏడు చేయాలి ఇంకా, మేము ఏడు చేస్తాం ఇంకా, మేము ఏడు చేస్తాం, మాకు ఏటో సమాధానం చెప్పాలి. ఎందుకే మేము ఎందుకు గెలిపించాము? పవన్ కళ్యాణ్ మాకు కావాలని గెలిపించాము, జగన్ కింద దించేసి రోదా పేద అందరికీ బాబు సరిపెట్టాడు అని దించేసాము, నిన్ను గెలిపించాము. మాకేడు మేలు చేసామని అడుగుతున్నాం. మా రోడ్ల మీద పడి ఏడ్చిన వాళ్ళకి మాకెందుకు ఈ పరిస్థితి తెచ్చామని అడుగుతున్నాం మేము.
రైట్ అమ్మా, ఇప్పటికి నెల ఇప్పుడు సంత ఆఫీసర్ అంటున్నారు కదా, ఎన్ని నెలలు బట్టి ఆఫీసర్?
3 నెలలు ఆపేశారు బాబు.
మరి 3 నెలలు బట్టి ఆఫీసర్ కదా సంత. మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
మా ఇంట్లో ఉన్నారు బాబు, నలుగురు ఉన్నారు.
రైట్. మరి నలుగురు ఉన్న ఇంట్లో మీరు ఈ సంత మీద ఆధారపడాలా? మరి ఈ సంత మీద ఆధారపడాలంటే మరి సంత ఆపేస్తే ఎలా బతుకుతారు?
మరి అదే అంత సంత మీద ఆధారపడే ఉన్నాం బాబు. ప్రతి సంతలకి సంతలకే వెళ్తాము. మా మూళ్ళంటే వెళ్ళోళ్ళం కాదు, మేము ఎక్కడ తిరిగినోళ్ళం కాదు. ఆ సంతలాడు కూకొని 10 రూపాయలకు అమ్ముకుంటున్నాం బాబు. అమ్ముకొని పొద్దుకి 500 రూపాయలకు అమ్ముకొని మా కాలచ్చాము ఇచ్చుకుంటున్నాం. అంతేగాని మాకు జీతాలు వచ్చి, మాకు ఉద్యోగాలు వచ్చి, మా అమ్మోళ్ళు చదివిచ్చారు, మా ఎర్రోళ్ళము ఏడు చేస్తాం. మా మీద పడి మీరు ఏడితే మేము ఏడు చేస్తాము. కోట్ల అధికారులు మీరు, ఆ కోట్ల అధికారులు మీరు, మేము పేదవాళ్ళు, మేము పేదవాళ్ళు కొడుకు పడితే మీకేం మేలు కాదు. ఉన్నోడు కొడుకు కొడితే మీకు మేలు వస్తాయి. మా రూపాయి కూలి చేసుకున్న వాళ్ళు కొడుకు కొడితే మీకేం మేలు రాదు.
రైట్. మరి పవన్ కళ్యాణ్ బాబుకి, మీరు ఓట్లేసి గెలిపించిన చంద్రబాబు నాయుడు గారికి, బీజేపీ ప్రభుత్వానికి మరి మీరు ఏం చెప్తారు?
అంతే కనిపించాం.
అసలు మీ బాధ ఏం చెప్తారు, ఏం కావాలి?
మరి అదే పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు నాయుడికి గెలిపించాము. మాకు ఏడు మేలు చేస్తున్నాడని అడుగుతున్నాం ఆ మాట ఇప్పుడు. మరి మాకు ఏడు మేలు చేస్తారు బాబు? మాకు ఏడు మేలు చేయలేదు కదా. మరి ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు ఆవులు ఏలాలని ఈ 5 సంవత్సరాలు ఏలండి. ఆ తర్వాత మాటలు పేడమున్నోళ్ళు అప్పుడు చూసుకుంటారు. మరి ఇలా పని చేస్తే అంతే అంతే పని అవుతుంది అప్పుడు. మరి ఇంత సాగల మంగళం మిషన్ కుట్టినోడికి కూడా ఏ తోడికి కూడా జగన్ ఇంత దబ్బేశాడు, ఆడేశాడు, ఆడు మంచోడు కూడా నన్ను దించారు, నిన్ను గెలిపించారు, నిన్ను గెలిపించిన పని ఆడతాడు. మాకేం మేలు చేసావు? మా రోడ్లు అంటే ఏడుస్తున్నాం, మా దిక్కునేనోడు మర్చికోరకులు మేము, మా చంద్రాంతో పోట్లాడేవాడు. మాకు ఎలాగ వస్తుంది? మాకు ఉద్యోగం కాదు, మాకు జీతం కాదు, మాకేటి లేదు. రూపాయి కూలి చేసుకుని మేము బతకవలసిన వాడు. మరి అంతే మా పరిస్థితి.
అంటే గెలిపించిన నాయకుడు పైకి తీసుకొని రావాలి కానీ పొట్లు కొట్టకూడదు అంటారు.
గెలిపించిన నాయకుడు పైకి తీసుకొని రావాలని పొట్లు కొట్టకూడదు కదా బాబా. గెలిపించామని నువ్వెందో కలిసిపోతే అది ఆనందం కాదు. గెలిపించాం పెద్దలకు మేలు చేయాలని పైకి రావాలి నువ్వు. పైకి రావాలి. కలిపోవాలని గెలిపించామని సంబరం కాదు ఇది. గెలిపించేస్తావు నువ్వు ఎంతో దూరిపోతావు అని కాదు, పైకి రావాలి నువ్వు. పెదల్లో పైకి తెస్తేనే పలానా వాళ్ళు గెలిపించామమ్మ పైకి తెచ్చామని ఎవరు అనుకుంటారు. ఎవడైనా తెస్తాను. నా కొడుకు చచ్చిపోయి చింతపల్లి పట్నం నాది. నా కొడుకు చచ్చిపోయి బోర్డులు చంపేసి కోటి అంటే జగన్ వచ్చి మాకు మేలు చేశాడు, మాకు మేలు చేశాడు బాబు వచ్చి మేలు చేశాడని బాబు మాకేసి నా రూపాయి లేకన్నా దిక్కునేందాయి, అబ్బనేందాయి, అమ్మనేందాయి, కళ్ళు కోళ్ళే ఇద్దరు కవోజుల్లాగా ఉన్నారు. కొడుకు ఉన్నాడు, కొడుకుని చంపేశారు. కొడుకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఎలా ఈడుతుందని బాబు నా రూపాయి లేకన్నా కోట్లు ఎట్టాను, వాళ్ళు కోట్లు ఎట్టాను. కోట్లు ఎడితే నా ఏడు దిక్కు నేను ముగ్గురు కొడుకు పిల్లలు ఉన్నారు కొడుక్కి, ఆ కొడుకుని చంపేసి నాకు ఆవిడ రూపాయి ఇవ్వలేదు. ఏడు చేస్తాను ఈ సంత మీద పడి ఆ పిల్లలు పెంచుతున్నాను, ముగ్గురు నలుగురు పిల్లలు.
అంటే ఇప్పుడు సంత కావాలంటే సంతలో నీకు అమ్ముకోవడానికి అవకాశం ఉందంటావా?
సంతలో అవకాశం నాకు ఇవ్వాల బాబు, ఇవ్వాలి నాకు. మేము దిక్కునేనోడు, మా మొక్కనేనోడు బాబు, మా మర్చికోరగలము, మా రూపాయి కూలి చేసుకున్నాడు. సంత లేదని ఎంత బాధపడుతున్నాం. ఈ 3 నెలలే ఎంత హింసలు పడుతున్నాం. ఎవరు అడుక్కుంటే ఎవరు ఇస్తారు? మా అమ్మడు మాకు జీతాలు లేవు, మాకు ఉద్యోగాలు లేవు. మాకు ఉద్యోగాలు ఇస్తాను రా, మా జీతాలు ఇస్తాను, మా దిక్కులేని వాళ్ళు మా జీతాలు ఇస్తాను రా, మా మర్చికోరగలు మాకు చెప్పారు. జగన్ పవన్ కళ్యాణ్ గెలిపించేసాము, కోట్లు అయిపోయినాడు. మీ పేదోళ్ళు కూడా కొట్టినానికి గెలిపించేసామా? పేదోళ్ళు పైకి తేవాల, పేదోళ్ళు పైకి బాబు వచ్చి పైకి వచ్చి పేదోళ్ళు పైకి తేవాలని ఉండాల ఆ రూలు. నాయకుడికి, రాజమేలు నాయకుడికి రూపాయి కూలి చేసుకున్న వాళ్ళు లోటు కొట్టడం ఏంటి?
రైట్. మరి మరికొంతమంది ఎవరైతే ఉన్నారో మరి సంత కార్మికులు, అందులో మరి పార్టీ నాయకులు కూడా మనతో పాటు ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం నవీన్. ఎందుకనంటే నిజంగా ఇది బాధాకరమైన విషయం. మరి ఒక నెల జీతం లేకపోతే అంటే ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఒక రోజు కూలికి వెళ్ళిన తర్వాత సాయంత్రం అయితే ఒక 700, 800, 800 రాకపోతే వారు నానా రకాల ఇబ్బందులకు గురైపోతారు. ఒక ఆటో కార్మికుడు తెల్లవారి నుంచి సాయంత్రం వరకు కష్టపడితే సాయంత్రానికి వెళ్తే 1500 రూపాయలు రాకపోతే ఫైనాన్స్ వాడికి కట్టాలి, ఇంటికి చూడాలి, పిల్లలకి చూడాలి, వాళ్ళందరూ రోడ్డున పడిపోతారు. అలాంటిది ఈరోజు 3 నెలలు బట్టి మరి సంత పెట్టించుకునే అవకాశం ఇవ్వకపోతే వీళ్ళు ఎలా బతుకుతున్నారు, ఎలా జీవిస్తున్నారు? ఇవన్నీ విషయాల మీద చర్చించడానికి మనతో పాటు చాలా మంది ఉన్నారు. వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆల్రెడీ మరి తోపుడు బండ్ల విషయంలో అదే ప్రాంతంలో ఏదైతే ఉందో ఆల్రెడీ స్టేటస్ కో ఇచ్చింది కోర్టు ఓ పక్క. మరి వీళ్ళకి కూడా మరి మరి ఫ్రీ ఇచ్చినట్లే, ఎందుకంటే ఇలాంటి వారి మీదకి వెళ్ళొద్దని చెప్పి అటు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇటు జీవీఎంసీకి కూడా ఆల్రెడీ ఆర్డర్స్ పాస్ చేసింది. అయినప్పటికీ కూడా మరి ఎందుకు మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది? అక్కడ ఏమైనా పెట్టుకోవడానికి ఏమైనా ఆటంకాలు ఏర్పడుతున్నాయా? ఏర్పడితే ఎవరి వల్ల ఏర్పడుతుంది?
ఈరోజు పిఠాపురం కాలనీ కళాభారతి, అంటే నా పేరు అంగుడు సింహాచలం, సిఐటియు జిల్లా తోపుడుబల రంగం ప్రధాన కార్యదర్శిని. ఈరోజు 22వ వార్డు పరిధిలో ఉన్న సంత గత 3 నెలల బట్టి తీశారు. ఈ 3 నెలల బట్టి కూడా తీసేసిన కూలాడితే కొండాడలేని పరిస్థితి వీళ్ళంతది కూడా. పూటబత్యం పుల్లలెలుగు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడున్న కార్పొరేటర్ మూర్తి యాదవ్ గారు గెలిచారు.
ఏ పార్టీ అయినా?
మూర్తి యాదవ్ గారు జనసేన పార్టీ. ఈరోజు గెలిచిన తర్వాత సంత కార్మికుల్ని, అక్కడున్న తోపుడుబల్ల కార్మికుల్ని, బడ్డీల్ని 22 వార్డులో ఉన్న వాళ్ళు మొత్తం తొలగించారు. ఈరోజు జీవీఎంసీలో టౌన్ వెండింగ్ కమిటీ అనేది ఒకటి ఉంది. 2014 చట్టం ప్రకారంగా 137, 151 జీవో ప్రకారంగా ఎక్కడ వాళ్ళు అక్కడే వ్యాపారం చేసుకోవాలని చెప్పి జీవో కూడా ఉంది. ఈ జీవోని తొంగలో తొక్కి ఈ జీవీఎంసీ అధికారులు అలాగే అక్కడున్న కార్పొరేట్ మూర్తి యాదవ్ గారు ఏదో పిటిషన్ వేసాం, వీళ్ళందరినీ తొలగించామనేది ఇది కరెక్ట్ కాదు. ఎక్కడ వాళ్ళు అక్కడ వ్యాపారం చేసుకోవడానికి జీవో కూడా ఉంది. అంటే వీళ్ళు కూడా కోర్టుకు వెళ్ళి వెంటనే స్టే ఆర్డర్ ప్రకారంగా వీళ్ళు కూడా ఓ పిటిషన్ అయితే వాళ్ళ మీద అయితే వీళ్ళే గెలుస్తారు. మాకు స్టే ఉంది, కానీ వీళ్ళ కాడ ఆ కోర్టుకి పెట్టుకోలేని పరిస్థితి వీళ్ళది. అంటే కోర్టుకి వెళ్ళాలంటే డబ్బు కావాలి, డబ్బు కావాలంటే ఈ రోజు కూలాడితే కొండాడలేని పరిస్థితి వీళ్ళది. సంత అంటే ఆచార రూపంగా ఎన్నో సంవత్సరాలు బట్టి సంత జరగాలి.
సార్ చెప్పండి వెంకట్రావు గారు, అంటే ఒక పక్క స్టేటస్ కో వచ్చింది ఆల్రెడీ, మరి తోపుడు బళ్ళ కార్మికులకు కొద్ది ఊరట కలిగింది. అయినప్పటికీ కూడా మళ్ళీ ఆటంకాలుగా అంటే జరుగుతున్నట్టు వినబడుతున్నాయి, వాదనలు వినబడుతున్నాయి. మరి ఇప్పుడు ఎవరైతే సంత కార్మికులు ఉన్నారో మరి 3 నెలల బట్టి వీళ్ళు పనులు లేవు. మరి పనులు లేకపోతే మరి నా ఇంటిలో ఒక నలుగురు నుంచి మించి ఏడుగురు ఉంటారు. వీళ్ళు ఎలా బతుకుతారు? మీరు జీవనం ఎలా సాగిస్తారు? పరిస్థితి ఏంటి అసలు?
22వ వార్డు పిఠాపురం కాలనీలో అక్కడ జనసేన కార్పొరేటరు హైకోర్టు నుంచి ఒక పిటిషన్ వేసి అక్కడ సంతని, అక్కడ తోపుడు బళ్ళని తొలగించడం జరిగింది. ఇది ఒక విధంగా చెప్పాలంటే జనసేన పార్టీ విధానాలకి, పేదల కోసం మేము చేస్తామని చెప్పడానికి, వీళ్ళందరూ జనసేన లాంటి కార్పొరేటర్ మూర్తి యాదవ్ లాంటి వాళ్ళు వస్తే మాకు మేలు జరుగుతుందని గెలిపించినందుకు వాళ్ళందరికీ తగిన శాస్తి చేసినట్టు అయింది. రెండో పక్క కూటమి ప్రభుత్వం వచ్చింది, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. మరి ఈ ప్రభుత్వం ఎన్నికల ముందు ఒకటే చెప్పింది, పేదల కోసం పనిచేస్తాం, అలాగే తోపుడు బల్లి కార్మికులకి అవకాశాలు ఇస్తాం, లోన్లు ఇస్తాం, బ్రతకడానికి సరైన అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఎన్నికల ముందు నినాదం చేసింది, ప్రజలకు చెప్పింది. కానీ ఎన్నికలు అయిన తర్వాత ఒక సామెత ఉంటుంది చూడండి, వాడ దాటే వరకు వాడ మల్లయ్య, వాడ దాటిన తర్వాత బోడి మల్లయ్య అన్నట్టు. ఇది అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపిస్తే ఆ ప్రజల్లో చిల్లర వర్తకం చేసుకుని రోజువారీ కూలి పని డబ్బులు తీసుకునే తోపుడు బళ్ళు, చిల్లర వర్తకులు, ఈ సంత కార్మికుల మీద దాడి మొదలెట్టింది. ఆ రకంగా నగరంలో అనేక చోట్ల ఆ కార్యక్రమం మొదలెట్టింది. అలాగే తిరుపతి లాంటి రాష్ట్రంలో అనేక చోట్ల మొదలెట్టింది. ఇది చాలా దుర్మార్గం. కూటమి ప్రభుత్వం తోపుడు బళ్ళు కార్మికులు, చిల్లర వర్తకులు, సంత వ్యాపారుల మీద దాడులు ఆపాలి. అదే ఇప్పుడు ఏదైతే హైకోర్టు నుంచి 22వ వార్డు పిఠాపురం కాలనీలో సంతను తొలగించారో ఆర్డర్ తోటి, మరి అధికారులు హైకోర్టు ఆర్డర్ ఉన్నప్పుడు చాలా స్పీడ్గా వందల మంది పోలీసులు, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, లారీలు, వ్యాన్లు, ప్రొక్లేన్లతో తొలగించారు. మరి స్టేటస్ కో వచ్చిన తర్వాత ఆ రకంగా సంతను కొనసాగించాలి కదా. ఇప్పుడు ఎప్పుడు వచ్చి వారం రోజులు అయింది కాబట్టి ఈవేళ సోమవారం, ప్రతి సోమవారం 22వ వార్డు పిఠాపురం కాలనీలో సంత పెట్టుకుంటారు. సుమారు 200 నుంచి 250 మంది ఈ సంతలో బ్రతుకుతున్నారు. చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు వీళ్ళు. వీళ్ళ దగ్గర ఏ రోజుకి ఆ రోజు కూలి పని చేసుకునే వాళ్ళు, అసంఘటిత రంగ కార్మికులు వారానికి వచ్చే ఆ కూలి డబ్బులతోటి ఏ రోజుకి ఆ రోజు కూలి పనులతోటి కొనుక్కుంటున్నారు. అతి చౌకగా అమ్ముతున్నారు కాబట్టి సంతలకు వస్తున్నారు. ఈ రోజు వరకు సంతలు కొనసాగుతున్నాయంటే అక్కడ తక్కువ రేటుకి నాణ్యమైన వస్తువులు దొరుకుతున్నాయి, నాణ్యమైన సరుకులు దొరుకుతున్నాయి, వాళ్ళకి ఇంటికి అవసరమైన అన్ని దొరుకుతున్నాయి కాబట్టి సంతలకు వస్తున్నారు. అలాంటి సంతని పిఠాపురం కాలనీలో తొలగించడం చాలా అన్యాయం. ఇప్పుడు స్టేటస్ కో వచ్చింది కాబట్టి మేము అధికారులకి ఈ రోజు వెళ్తాం. జిఎంసీ కమిషనర్కి కూడా మేము ఒక విజ్ఞప్తి ఇవ్వాలనుకుంటున్నాం, ఒక వినతి పత్రం కూడా ఇస్తాం. యథావిధిగా ఈ రోజు నుంచి మేము సంత పెట్టుకుంటామంటే స్టేటస్ కో ఉందని చెప్పి మేము అడుగుతున్నాం.
వెంకట్రావు గారు, కోర్టు ఆల్రెడీ డిక్లరేషన్ చేసింది. వన్స్ డిక్లరేషన్ చేసిన తర్వాత అధికారులు, సంబంధిత అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే పర్మిషన్ ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళే దగ్గర నుండి వచ్చి బడ్డీలు అసలు ఎరగొట్టకూడదు. అలాంటిది ఆ రోజు జీవీఎంసీ అధికారులు అందరూ కూడా క్రేన్లు తీసుకొని వచ్చి ఎరగొట్టేశారు. అంటే బడా బడా బాబులు కట్టుకున్న బిల్డింగ్ల జోలికి వెళ్ళరు, పేద నిరుపేద బడుగు వర్గాలు ఎలా బతుకుతామంటే బతకనివ్వరు. దీన్ని ఎలా చూడాలంటే
ఈరోజు అధికారులు పేదవాళ్ళ పక్షాన ఉండాలి. ప్రభుత్వం అనుసరించే విధానాల్లో భాగంగా ప్రభుత్వం మారిన వెంటనే అధికారుల విధానం కూడా మారుతుంది. కాంట్రాక్టర్లకి, పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి, బడా వ్యాపారస్తులకి అధికారులు కొమ్ము కాస్తారు. అది జీవీఎంసీ అవనియండి, పోలీస్ శాఖ అవనియండి, రెవెన్యూ శాఖ అవనియండి, అన్ని శాఖలు కూడా ఆ రకంగానే ఉన్నాయి. నేను ఒకటే ప్రశ్న అధికారులు అడగదలుచుకున్నాను. ఎన్ఏడి కొత్త రోడ్డు నుంచి ఆ హనుమంతవాక జంక్షన్ వరకు గ్రీన్ బెల్ట్, నేషనల్ హైవే స్థలం రోడ్డు, అలాగే గ్రీన్ బెల్ట్ ఉంది. ఈ గ్రీన్ బెల్ట్లో అనేక షాపులు కట్టారు. ఓవర్సీస్ సెంటర్లో ఈరోజు కార్లు షోరూములు కట్టారు, అపార్ట్మెంట్లు కడుతున్నారు. మరి ఈ రోజు వరకు ఎందుకు తొలగించలేదండి? వాళ్ళకి కనిపించడం లేదా? అంతకు ముందు వైసీపీ ఫోటోలు బ్యానర్లు పెట్టిన వాళ్ళు ఈరోజు తెలుగుదేశం వచ్చిన వెంటనే నారా లోకేష్ బాబు గారి బొమ్మ, చంద్రబాబు నాయుడు గారి బొమ్మ పెట్టి, అలాగే పవన్ కళ్యాణ్ గారి బొమ్మ పెట్టి ఆ బిల్డింగ్లు కడుతున్నారు. మరి ఇవి అధికారులకు కనిపించలేదా? జీవీఎంసీ అధికారులకి ముందు ఆటలు పడగొట్టండి. కాబట్టి వాళ్ళు డబ్బున్నోళ్ళు, వాళ్ళ వెనకాతల అధికారము, డబ్బు, రాజకీయ పలుకుబడి ఉందని వాళ్ళు ఆపుతున్నారు. మరి తోపుడుబల్లి కార్మికుల మీద పడ్డం ఎందుకండి? మనం జగదాంబ సెంటర్కి వెళ్తే, మనం ఇక్కడ కాంప్లెక్స్ దాటిన దగ్గర నుంచి కూడా జగదాంబ సెంటర్ పూర్ణ మార్కెట్కి వెళ్ళాలంటే కనీసం గంట గంటన్నర పడుతుంది. వేరే చాలా పెద్ద ట్రాఫిక్. సిఎంఆర్ షాపింగ్ కానీ, బొమ్మనా షాపింగ్ కానీ, అనేక షాపింగ్ మాల్స్ ఉన్నాయి, బట్టల షాపులు ఉన్నాయి. ఆ షాపుల వల్ల విపరీతంగా రోడ్డు రద్దీ ఉంది. మన బైక్ కూడా వెళ్ళడానికి ఇబ్బంది. పండగలు వస్తే 2-3 గంటల ట్రాఫిక్ కూడా బంద్ అవుతుంది. మరి అక్కడ అంత పెద్ద షాపింగ్ మాల్స్ రన్ అవుతుంటే, ఆ కిందని డీమార్ట్ లాంటి షాపింగ్ మాల్స్ రన్ అవుతుంటే వాళ్ళకు నువ్వు అవకాశం ఇస్తున్నావు.
మరి అక్కడ రోడ్లు వెడల్పు చేయవు, అక్కడ ట్రాఫిక్ని కంట్రోల్ చేయవు. నీకు కనిపించింది ఎవరంటే సిరిపురం సెంటర్, పటేల్ సెంటర్లో 15 బళ్ళు ఉంటే ఆ బళ్ళు తీసేయాలని మాట్లాడుతున్నావు. లేదు పిఠాపురం కాలనీలో రోడ్డు కట్టుగా అంబులెన్స్ ఆగిపోయింది, అక్కడ 10 మంది అపార్ట్మెంట్ వాసులు వాళ్ళు కార్లు పెట్టుకోవడానికి, వాళ్ళు బళ్ళు పెట్టుకోవడానికి అవకాశం లేదని చెప్పి సంతకాలు పెట్టేస్తే హైకోర్టులో పిటిషన్ వేస్తే ఆటలు తొలగిస్తున్నావు. ఇది చాలా దుర్మార్గం. మూర్తి యాదవ్ గారు ఆలోచించాలి, పేదల పక్షమా డబ్బున్నోళ్ళ పక్షమా? ఇదంతా చూస్తుంటే నువ్వు డబ్బున్నోళ్ళ పక్షం తప్ప పేదల పక్షం కాదు. వీళ్ళందరూ నీకు ఎందుకు ఓటేశారు? పేదల పక్షాన్ని ఓటేశారు. ఈరోజు జనసేనకి అందరూ ఎందుకు ఓట్లేశారు? పేదల పక్షాన్ని ఓటేశారు. తెలుగుదేశానికి పేదల పక్షాన్ని ఓటేశారు. కానీ మీరు డబ్బున్నోళ్ళ పక్షం ఉంటున్నారు తప్ప పేదల పక్షాన్ని ఉండటం లేదు. వందల వేల ఎకరాలు అంబానీ, అదానీ లాంటి వాళ్ళకి నువ్వు కట్టబెడుతున్నావు. ఏ రోజుకి ఆ రోజు 2 గంటలు 3 గంటలు తోపుడు బండి, చిల్లర వర్తకం, అలాగే సంత వ్యాపారం చేసుకున్న వాళ్ళ మీద నువ్వు దాడి చేస్తున్నావు. ఇది సరైన పద్ధతి కాదు. కాబట్టి కూటమి ప్రభుత్వం ఆలోచించాలి, అధికారులు ఆలోచించాలి, ముఖ్యంగా జీవీఎంసీ అధికారులు ఆలోచించాలి. వాళ్ళతో పాటు ఈరోజు పోలీస్ శాఖ కూడా, ట్రాఫిక్ పోలీసులు కూడా దాడులు పెరిగాయి. కాబట్టి అది విరమించుకోకపోతే ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తాం.
పరిస్థితి అయితే ఇది. నవీన్, ఏదేమైనప్పటికీ కూడా గత 3 నెలల నుంచి మరి ఇప్పటి వరకు మరి జీవనం లేకుండానే మరి కుటుంబంలో ఒకరు అంటే తీసుకుంటే నలుగురు కుటుంబంలో ఉంటున్నారు. అలాంటిది ఏడుగురు కొన్ని కుటుంబంలో ఉంటారు. అయినప్పటికీ కూడా మరి 3 నెలలు మరి సంత మరి పెట్టకుండా ఉన్నారంటే వీళ్ళు ఎలా బ్రతుకుతున్నారు, ఎలా బ్రతికారు ఇంతకాలమును? మరి వాళ్ళు ఒకటే కోరుతున్నారు, ఏదేమైనప్పటికీ కూడా 3 నెలలు మరి మాకు విరామం తర్వాత ఈరోజు కోర్టు ఒక డిక్లరేషన్ ఇచ్చిందని, మరి మాకు ఏదైతే ఇప్పుడు ప్రతి సోమవారం మేము ఏదైతే సంత వ్యాపారం చేసుకొని మరి జీవనం మా కుటుంబాలు పోషించుకుంటున్నామో దాని విషయంలో ఎక్కడ ఆటంకం పరచొద్దని, మరి ఇప్పటి వరకు మేము ప్రభుత్వాల మీద ఏ రోజు కూడా మేము ఆధారపడలేదని, ఏ రోజు కూడా ప్రభుత్వాల దగ్గరికి వచ్చి ప్రభుత్వ కార్యాల దగ్గరికి వచ్చి మేము ఉద్యోగాలు ఇవ్వమని ఏ రోజు కోరలేదని, మేము ఏదో ఒక చిన్న చిరు వ్యాపారం చేసుకొని బ్రతుకుతుంటే మా వ్యాపారాలు కొట్టడానికి కూడా మీరు ప్రయత్నిస్తారని ఒకసారి ఆలోచన చేసి మరి దాని విషయంలో సంతలు మళ్ళీ కొనసాగించేలా మాకు అవకాశం కల్పించాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ నవీన్తో CTV news Vizag, Venugopal.